అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ అక్రమంగా హైదరాబాద్లో ఉంటున్న నలుగురు విదేశీయుల్ని నగర పోలీసులు వారి స్వదేశాలకు పంపించారు. నైజీరియాకు చెందిన ఇద్దరు, టాంజానియా, సూడాన్కు చెందిన మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వీసాల గడువు ముగియడంతో పాటు ఇద్దరి పాస్పోర్ట్లు కూడా ఎక్స్పైరీ అయినట్లు గుర్తించారు. వీరు మాదక ద్రవ్యాల సరఫరాకు పాల్పడుతున్నట్లు అనుమానిస్తున్న పోలీసులు ఎక్కడా ఆధారాలు లభించకుండా నిందితులు జాగ్రత్త పడ్డారని తెలిపారు. వీరిపై ఇంతవరకు కేసులు నమోదు కానప్పటికీ ఎంబసీలను సంప్రదించి వారి దేశాలకు పంపిస్తున్నట్లు టాస్క్ ఫోర్స్ హెచ్న్యూ డీసీపీ సుధీంద్ర తెలిపారు. విదేశీయులకు ఇళ్లను అద్దెకిచ్చే యజమానులను ఖచ్చితంగా వారి పూర్తి వివరాలు సేకరించి నిఘా ఉంచాలని సూచించారు.
They are doing suspicious activities. అంటే ఇట్లాగా మీ ఎర్నింగ్స్ ఏంటి, మీరు ఏమైనా జాబ్ చేస్తున్నారా, ప్రొఫెషన్ ఏంటి అవి అంటే వాళ్ళు ఇచ్చిన రిప్లైస్కి దానికి ఎక్కడ పొంతన లేకుండా ఉంది. సో దాన్ని బట్టి చూస్తే mostly these people are engaging in drug peddling అన్నట్టు మాకు సస్పిషన్ వచ్చింది. వీళ్ళ ఓవర్ స్టే అది తెలిసి డిపోర్టేషన్ ప్రాసెస్కి పెట్టడం జరిగింది. వీళ్ళని డిపోర్టేషన్ చేయడానికి పర్మిషన్ పెట్టడం జరిగింది. వాళ్ళు డిపోర్టేషన్ ఒప్పుకుని ఎగ్జిట్ పర్మిట్ కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఓన్ కంట్రీస్కి ఇద్దరు నైజీరియన్స్, ఒక టాంజానియన్, ఒక సుడానియన్ కాబట్టి వాళ్ళ నేటివ్ కంట్రీస్ వెళ్ళడానికంటూ టికెట్స్ కూడా వాళ్ళతోటి పర్చేస్ చేయించి వాళ్ళ నేటివ్ కంట్రీ పంపడానికి అన్నట్టు ప్రాసెస్ అంతా ఫినిష్ చేయడం జరిగింది.